హై వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించి ముగ్గురు ఐపీఎస్ సస్పెన్స్ అయినటువంటి విధానం చూస్తే పోలీసులు అంటే ఎంతో ఇష్టపడే నేను. అయితే పోలీస్ ఆఫీసర్ అవుతాను తప్ప ఎస్ఐ కూడా నేను అవ్వను అన్నట్టు గ్రూప్ వన్నే రాసా అండ్ సివిల్సే రాసా. సివిల్స్ వచ్చేసి నాకు అవ్వాల, గ్రూప్ వన్ వచ్చేసి మెయిన్స్లో పోయింది. సో ఇప్పుడు ఏంటి విషయం, ఎన్నో సందర్భాలలో పోలీసులు వెనకేసుకొస్తూ నేను చేసిన వీడియోలు చూసి కూడా ఎంతమంది నన్ను తిట్టారు. ఏపీసీఐడి వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ స్టేట్మెంట్ పర్పస్ ఏదని నేను వాళ్ళతో ఫ్రెండ్లీగానే ఉన్నా, లక్కీలు వాళ్ళు కూడా అంత ఫ్రెండ్లీగానే ఉన్నారు. బట్ సిస్టమ్ బాగాలేదని చెప్పేసి ఆ రోజు కూడా అదే చెప్పాను నేను, మహా టీవీ లైవ్లో కూడా అదే చెప్పాను. సో ఇప్పుడు ఈ వీడియో చెప్పదలుచుకున్నది ఏంటి, అటువంటి పోలీసు వ్యవస్థను కూడా ఈరోజు పెద్ద పెద్ద పదాలు వస్తున్నాయి, బట్ నా వల్ల కావట్ల పోలీసులు తక్కువ చేయడం, సో నేను తక్కువ చేయను, బట్ రియాలిటీ మాట్లాడాలి కాబట్టి కొంతమంది పోలీసులని తన ఇంట్లో బానిసలాగా మార్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మీకు బాగా గుర్తుంటే రెండు మూడు రోజుల క్రితం ఇచ్చున్నా, ఆనాడు తండ్రి పాలనలో ఐఏఎస్లు, ఈరోజు కొడుకు పాలనలో ఐపీఎస్లు అన్యాయంగా బలైపోతున్నారు అని. కాంతిరాణా టాటా ఐపీఎస్, ఆనాడు Vijayawada commissioner, Vishal Gunni D C P I P S and P S R Anjaneyulu I P S, ఆనాడు I intelligence బ్యూరోకి సంబంధించేసి అడిషనల్ I mean డీజీగా ఉన్నాడు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్. సో ఇప్పుడు విషయం ఏంటి, కాదంబరి జత్వాని మీద కేసు పెట్టిందేం ఫిబ్రవరి రెండు, ఫ్లైట్ టికెట్లు బుక్ చేసిన ఫిబ్రవరి ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు జనవరి మొత్తంలో కూడా ఆమెకు సంబంధించి ఏ టు జెడ్ అన్ని లాగుతూ కూర్చున్నారు. ఎందుకు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ముంబై పోలీసులు సజ్జన్ జిందాల్ మీద కేసు నమోదు చేశారు. కేసు ఏంటి, నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి నన్ను లోపరుచుకున్నాడు, బలవంతం చేశాడు, బలాత్కారం చేశాడు. అది కూడా ఎలాగా, ఆమె ఎప్పుడో కేసు పెట్టకపోతే ముంబై పోలీసులు కేసు తీసుకోవాలా, సజ్జన్ జిందాల్ వేల కోట్లకు అధిపతి ఎలా ఏంటని. Then Mumbai కోర్టుకు వెళ్ళింది ఆమె. అప్పుడు ఇదంతా కూడా ఈమె ఎవరు, మోడల్, యాక్టర్ అండ్ ఎన్నో మ్యాగజైన్స్కి జర్నల్స్ కూడా రాసినటువంటి డాక్టర్, ఎక్స్పర్ట్. చదువు పరంగా చూస్తే టాపర్, గుజరాత్ స్టేట్ టాపర్ తను. ఫారెన్లో చదివింది, ఇక్కడ చదివింది, మన ఐఎస్బిలో చదివింది. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు వేల కోట్ల ఆస్తున్న వాళ్ళకి ఎలా ఉండిద్ది అంటే ఎక్కడో చోట ఏదో ఒక విధంగా ఇటువంటి వాళ్ళని చూస్తారు, వాళ్ళ గురించి తెలుసుకుంటారు. అటువంటి వాళ్ళకి కనీసం ఒక్కసారన్నా సెక్సువల్గా సుఖం పొందాలి, దానికోసం ఎన్ని కబుర్లు అని చెప్తారు. అలా సజ్జన్ జిందాల్ ఈమెతో చెప్పింది ఏంటన్నప్పుడు ఆమె చెప్పిన వర్షను, నాకు ఫ్యామిలీలో సాటిస్ఫాక్షన్ లేదు, నా వైఫ్తో నేను కలివిడిగా ఉండలేకపోతున్నాను, అండ్ సెక్సువల్ లైఫ్ నాకు బాగాలేదు, సో నేను పెళ్లి చేసుకుంటా, ఇద్దరు మనం కలుద్దాం అది ఇది అని చెప్పి హోటల్లో వాక్ ఇట్లో కలిశారు. ఎస్, ఆమె కూడా ఓకే, వద్దు అంటున్నా సరే అతను ఓకే అన్నట్టు కదా ఓకే అంది, పెళ్లి చేసుకుంటామంటే చివరికి చేసుకోవాలి. అవి కేసు పెట్టారు.
ఇప్పుడు ఆ సజ్జన్ జిందాల్ని కాపాడాలి ఎలా ఏంటి అని చెప్పేసి జగన్ దాకా ఇష్యూ వచ్చింది. ఎందుకు మిగతా రాష్ట్రాలు ఎవరు కూడా టచ్ చేయరు అక్కడ. ఆమె గుజరాత్, ఉన్నది వచ్చేసి మహారాష్ట్ర. శివసేన వాళ్ళు కొంచెం లేడీస్ అన్నప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఉంటారు అండ్ వాళ్ళ పక్షాన ఉంటారు. అండ్ ఆమె గుజరాత్ కాబట్టి ఆల్రెడీ బీజేపీ గవర్నమెంట్ అక్కడ ఉంది మహారాష్ట్ర, బీజేపీ శివసేన. సో ఈ అమ్మాయి విషయంలో సజ్జన్ జిందాల్ కాపాడలేరు. ఇంకేం చేయాలి? వైఎస్ రాజశేఖర సన్నిహితుడైన సజ్జన్ జిందాల్ జగన్ అప్రోచ్ అన్నాడు. ఎందుకంటే జగన్ కూడా ఆయనకి జాంజిగిరి. దాన్ని ఇంక వీళ్ళు మొదలెట్టేశారు. అరే కాదంబరి జత్వానీ మనకి ఎవడైనా లింక్ ఉన్నాడో చూడండి. అప్పుడు కుక్కల విద్యాసాగర్ కనపడ్డాడు. ఈ కుక్కల విద్యాసాగర్ సంబంధించేసి జగ్గయ్యపేటలో భూమి, దాన్ని వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో కొన్నటువంటి ఒక స్టాంప్ పేపర్ మీద రెండు వేల పద్దెనిమిదిలోనే ఆమె వచ్చేసి సంతకాలు ఫ్యాబ్రికేట్ చేసేసి ఫోర్జరీ చేసేసి జగ్గయ్యపేట ఐదు ఎకరాలు రాపించుకున్నట్టు, దాన్ని వచ్చేసి ఈ కుక్కల విద్యాసాగర్ని తిరుపతి టికెట్లు కావాలి మాకు దర్శనానికి అని చెప్పేసి అడిగితే మీ ఆధార్ కార్డులు ఇవ్వండి బాబు అని చెప్పేసి నాగేశ్వరరాజు వాళ్ళ అల్లుడు భానుకిరణ్ దగ్గర తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డులు వెన్ని పెట్టేసి వీళ్ళు కేసు పెడుతున్నట్టుగా, వీళ్ళు ఆమె మోసం చేసినట్టుగా ఐదు లక్షలు ఆమె వీళ్ళు ఆమెకు డబ్బులు ఇచ్చిన మొత్తం ఫ్రేమ్ చేసి ఆమె ఇంటి వద్ద రెక్కి నిర్వహించి చివరికి కేసు పెట్టడానికి ముందు అన్నీ రెడీ చేసుకొని ఇంకెళ్ళి కేసు పెట్టరని చెప్పి కేసు పెట్టించిన మరుక్షణంలో ముంబై. ఈలోపు సీఎం ఆఫీస్, చీఫ్ మినిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న సజ్జల రామకృష్ణతో డిస్కస్ చేశారా, జగన్మోహన్ రెడ్డితో డిస్కస్ చేశారా, మొత్తాన్ని చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో డిస్కస్ చేశారు ఈ ఐపీఎస్లో. ఆ తర్వాత ఇంక ముంబై వెళ్ళిపోయారు. ఇక తెచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా ఇల్లు దాన్ని ఏమంటారంటే ప్రొసీజర్ ఉంటుంది, ఏ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి తెచ్చిన మరుక్షణం కావచ్చు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు. అండ్ ఆమె బిలాంగ్స్ అన్నీ తీసుకున్నారు, అవి ఏమి తీసుకున్నారు ఏంటి మళ్ళీ సబ్మిట్ చేయాలి. అండ్ ఆమె వచ్చేసి ఇక్కడ వచ్చేసి చీటింగ్ కేసు అన్నట్టు, డబ్బులు వచ్చేసి అన్నట్టు రకరకాల అది ఇది అని చెప్పేసి బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ చేశారు. మొబైల్ డేటా అంతా కూడా తీసి అవతల పడేశారు. ఘోరాతి ఘోరంగా హెరాస్ చేశారు. ఎంత అంటే నిజంగా చెబుతున్నాను కదా, దీని వెనక ఉన్నది జగన్ గనకైనా సజ్జల గనకైనా వాళ్ళిద్దరికి ఉరిశిక్ష పడాలంటారు మీరు మొత్తం తెలిస్తే. కాదంబరి జత్వాని ఈరోజు పాపం జస్ట్ ఫిజికల్గా బతికుందండి, మానసికంగా ఆమెను చంపేశారండి. మొన్న ఇబ్రహీంపట్నం వచ్చి ఆమె కేసుకు సంబంధించి చూస్తున్నప్పుడు ఒక ఎస్ఐని చూసి పెద్దగా అరిచింది. ఎవర్రా అంటే ముంబై నుంచి ఆమెని ఇబ్బంది పెడుతూ తెచ్చిన వాళ్ళు తీరా ఒక మహిళా ఎస్ఐ అంట, మరి అది అవుతో కానీ అసలు అనకూడదు, ఘోరాతి ఘోరం కడుపులో తన్నిందంట. ఈమెను కాదు ఇంకా ఆమె గోల్డెన్ కేసులు అంట, ఆమెను వెనకేసుకొస్తున్నారంట అధికారులు. మరి మరి అదేంటో నాకు అర్థం కావట్లా. కాకి పడగానే రక్షించాలన్న బాధ్యత గుర్తు రావాలి కానీ శిక్షించాలి, ఎవరైనా సరే అల్లాడించేలా చంపాలి, కొట్టాలి, అట్లట్లా మారతారు అసలు. మీరు క్రిమినల్సా పోలీసులా? సిన్సియర్గా ఉండి అందరి చేత శభాష్ అని సెల్యూట్ చేసుకున్న పోలీసులు ఉన్నటువంటి ఆ డిపార్ట్మెంట్లో చీలమ్మ బతుకు ఏం బతుకులరా వీళ్ళు అని చెప్పేసి అనిపించుకున్న వాళ్ళు కూడా ఉంటూ ఉంటే ఈరోజు వచ్చేసి అసలు ఏ మాత్రం కూడా రూల్స్ ఫాలో అవ్వకుండా కేసు పెట్టినప్పుడు దానికి సంబంధించిన నిజాలు ఏంటంటే సేకరించకుండా వెళ్ళి ఆల్ ఇండియా సర్వీస్ రూల్స్ కూడా వైలేట్ చేసే విధంగా ఒక మనిషిని పట్టుకొస్తారా, ఫ్యామిలీని పట్టుకొస్తారా? ఓ రకంగా చంపడం మాత్రం చేయలేదు వాళ్ళు, అంతే, ఆల్మోస్ట్ అన్నీ చేసేసారు. అక్కడ కలకత్తా డాక్టర్ని ఘోరాతి ఘోరంగా చంపేశారు, ఇక్కడ ఏం చంపలేదు, మిగతా మొత్తం చేసేసారు. ఈ రోజు కనుక కూటమి గవర్నమెంట్ కనుక రాకపోతే కాదంబరి జత్వాని అండ్ ఫ్యామిలీని ఈ పోలీసులు చంపేసేవాళ్ళు, లేదా ఈ వైసీపీలు చంపేస్తారు, లేదా వాళ్ళ ఆత్మహత్యని చేసేసుకున్నాడు. ఎందుకంటే అంత ఘోరంగా ఉంది, మొత్తం చెక్ చేసుకుంటా పోతా ఉంటే. కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయుడు ముగ్గురు సస్పెండ్ చేస్తే భారతదేశం అంతా ఉలిక్కిపడింది. అరే ముగ్గురు ఐపీఎస్ని అట్ టైం సస్పెండ్ చేస్తారు ఏంట్రా బాబు అని. ఏంద్రా బాబు అంటే వాళ్ళు చేసినటువంటి అరాచకం అకృత్యాలు అంత దారుణంగా ఉన్నాయి. బేసిక్ సెన్స్ కూడా లేకుండా తయారు చేసి తయారయ్యారు వాళ్ళు. అట్లా తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆనాడు ఐఏఎస్ శ్రీలక్ష్మిని ఎంత దారుణంగా అండి రాజశేఖర రెడ్డి నమ్మించి మోసం చేసింది. ఆయన చనిపోయాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమో వచ్చేసేమన్నాడు, అంత రాజశేఖర రెడ్డి ఇది నాదేముంది అన్నాడు. ఏంద్రా బాబు ఇది అంతా చూస్తే శ్రీలక్ష్మి లోపలేసారు. ఘోరాతి ఘోరంగా అండి. ఒకప్పుడు సిన్సియర్ ఆఫీసర్ ఆమె, ఏమైంది? అయ్యా కొడుకులు దెబ్బ జైల్లో ఉంది. వచ్చి రాగానే మా కోసం జైల్లో ఉన్న రామ్మ నీకు ప్రమోషన్ వస్తా ప్రమోషన్ వచ్చుకుంటా పోయాడు. ఇది చూసే కుక్కల్లాగా బానిసలుగా తయారవుతున్నారు ఈ వైసీపీ వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డికి. ఏమని, ఏ అయితే అయిందిరా, మన కాపాడతాడరా, వెనుకొంటాడరా, ప్రమోషన్ ఇస్తాడరా, డబ్బులు ఇస్తాడరా, ఏం బతుకులరా మీవి, ఇంకా అడుక్కుజామంటారు ఎదవల్లారా. అరే ఇంత ఘోరం అసలు. ఈ విషయంలో వచ్చేసి మరలా ఏఎస్పీలు, ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్, ఓరే బాబా స్టేట్ పోలీసులు కూడా బోల్డ్ అంతమంది ఉన్నారు జత్వానీ విషయంలో కేసుల్లో. ముగ్గురు సస్పెండ్ అయ్యారు, వాళ్ళ మీద కేసులు నమోదైనవి. ఇందులో విశాల్ గున్ని మీద నాకు మంచి ఒపీనియన్ ఉండే. అండ్ అతనికి సంబంధించి వాళ్ళ ఆవిడ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇన్సూరెన్స్ సెక్టర్లో ఉన్నారట. వాళ్ళ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ జీవితాలు ఇప్పుడు ఏమైపోవాలండి అసలు? ఒరే ఇప్పటికైనా చెప్తాం కదా, మీరు ఎవరైనా కావచ్చు గాక పొలిటికల్ ట్రాప్లో పడకండి. మీరు ఏ జాబ్లైనా ఉండొచ్చు గాక, యాజ్ పర్ రూల్స్ ఫాలో అవ్వండి. రూల్స్ ఫాలో అవుతే కొంచెం లిబరల్గా ఉంటే ఇబ్బంది లేదంటే ఓకే, బట్ లిబరల్ కాదురా బాబు, అది రూల్స్ వైలేట్ చేయటం అన్నప్పుడు, అండ్ సర్వీస్ రూల్స్ కూడా పాటించలేదు అన్నప్పుడు, అండ్ బేసిక్ సెన్స్ కూడా లేకుండా కేసు రేపు నమోదయ్యేటట్టు మనం ఈరోజు చక్కట్లు పుచ్చుకుని వెళ్తున్నారు అన్నప్పుడు ఎంత బుర్రా బుద్ధి లేకుండా వ్యవహరించారు బాబు అసలు మీరు. సిగ్గుపడుతున్నా. ఫైనల్గా వకీల్ సాబ్ సినిమాలో కానీ అప్పుడెప్పుడు కేసు పెడితే పది నిమిషాలు పదిహేను నిమిషాలు స్పాట్కి వెళ్ళినట్టు, వీళ్ళు కానీ ముందుగానే టికెట్ల బుక్స్ ఆ తర్వాత కేసు పెట్టినట్టు. మీకు అర్థమవుతుందా? వకీల్ సాబ్ సినిమాలో ఏదైతే ఉందో అదే ఇక్కడ కూడా జరిగింది. అక్కడ నేరస్తుల పక్షాన పోలీసు ఉండి వాళ్ళ కాపాడటానికి ఏదైతే చేస్తుందో ఇక్కడ వీళ్ళు కూడా అదే చేశారు. ఎఫ్ఐఆర్లో కూడా పిచ్చి పిచ్చి అన్ని, అంటే ఏదైతే మెన్షన్ చేయాలో అవన్నీ కూడా ఎంతో స్పేస్ నాడకుండా వేరే చోట రాసుకుంటా పోయింది ఆ పోలీసు. అది కూడా పవన్ కళ్యాణ్ క్వశ్చన్ చేస్తారు సినిమాలో.
ఇందులో వచ్చేసి అమితాబ్ బచ్చన్. అక్కడ ఏంటి, ఈ పోలీసులే రేప్ చేసిన వాళ్ళని సపోర్ట్ చేయటం అన్నట్టు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కిలోమీటర్లకు వెళ్ళిపోతారు, సూపర్ ఉమెన్. అండ్ ఎఫ్ఐఆర్లో వచ్చి సిరికించి సిరికించి ఏదో రాస్తారు కింద ఖాళీ ఉన్నా కానీ. ఏంటంటే ఆల్రెడీ ముందే ఇదంతా కేసు అంతా పెట్టున్నామని. మనుషులేనా అసలు? ఏం బతుకులు రావు మేము అసలు? ఎందుకురా కాకి డ్రెస్ తీసేసి బ్రోకర్ డ్రెస్ ఏమన్నా కొత్తగా తయారు చేసి చేసుకుంటారు బాబు. కొంతమందినే నేను ఎంతో అభిమానించే పోలీసు మొత్తాన్ని నేను అంటలే, ఎంతమంది సిన్సియర్ వాళ్ళు ఉన్నారు నాకు తెలిసిన ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. సిగ్గుపడుతున్నాయి ఈరోజు బానిసలుగా మారటానికి ఐపీఎస్ చేసి వచ్చారన్నా, బానిసలు ఉండటానికి ఐఏఎస్ చేసి వచ్చారన్న. ఎందుకురా ఇంకా మీకు ఆల్ ఇండియా సర్వీస్ అని చెప్పేసి చెయ్యి. అండ్ ఏపీ పోలీసులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఇప్పటికైనా మారండి రా బాబు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి హయాంలో మీరు చేసిన దరిద్రాలు అకృత్యాలు ఏమైనా ఉంటే వచ్చి ఓపెన్ అయ్యి అన్ని బయట పెట్టండి, బాధితులకు న్యాయం చేయండి. ఆ జగన్ కానీ ఆ సజ్జలు కానీ ఇంకా వైసీపీలు ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో అందరూ ఇంకా బయట జైల్లో పడేసాడు.